పైలం కొడక. పైలం అంటే జాగ్రత్త, పైలం అంటే జాగ్రత్త. మా తెలంగాణలో బస్సు ఎక్కించి ఏమంటారంటే పైలం కొడక అంటారు. మనరోకి ఏమంటారంటే జాగ్రత్త అబ్బాయి, జాగ్రత్త అమ్మాయి. కర్నూలు ఏమంటారంటే బస్సు ఎక్కించి మడసంగం అంటారు. ఈ పాట ఓ పాస్టర్ కొడుకు మీద రాసిన. ఆయనకు 30 సంఘాలు ఉన్నాయి. 30 సంఘాలు ఒక్కడే కొడుకు, ఒక్కడే కొడుకు కాబట్టి గౌరవంగా పెంచుకుర్రు. గౌరవంగా పెంచితే అది కోతి అయింది. లోకంలో కలిచిండు. గుట్కలు, పాన్ పర్రకులు, మెడకు పులిగోరేసి చేతికి కడాలు పెట్టి సిగరెట్లు పాన్ పర్రకులు తాగుతుండు పాస్టర్ కొడుకు. తండ్రి 30 సంఘాలు ఉన్నాయి. తండ్రి దశ సేవంత ఎవరు చేయాలి? కొడుకే చేయాలి. తండ్రి బాధ తట్టుకోలేక ఈ పాట రాసిన. ఈ పాట ద్వారా పట్టబడి వాళ్ళ డాడేమడి సేవ చేస్తుండు. ఆ సందర్భంలో రాసుకున్న పాట పైలం కొడక. ఇందులో నా సాక్ష్యం ఉంది. పైలము కొడుక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకురా. పైలము కొడుక, పైలము కొడుక, పైలము కొడుక, పైలము కొడుక, కొడుకా పైలము కొడుక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకురా. హే ఉడుకు రక్తము ఉరకల పెడతది, పాపము చేయమని ఒత్తిడి చేస్తది. హే ఉడుకు రక్తము ఉరకల పెడతది, పాపము చేయమని ఒత్తిడి చేస్తది. హే పాపం అన్నది పాము లాంటిది, పగ పడతది ప్రాణము తీస్తది. హే పాపం అన్నది పాము లాంటిది, పగ పడతది ప్రాణము తీస్తది. హే పైలము కొడుక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకురా, నీ మనస్సు మార్చుకొని మంచిగా బ్రతుకురా. మనిషి జీవితం విలువయ్యింది మర్వకు కొడుక మరణం ఉన్నదని. హే మనిషి జీవితం విలువయ్యింది మర్వకు కొడుక మరణం ఉన్నదని. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక. ఎప్పుడు thank you గారు, బాగా చురుగ్గా ఉన్నారు మీరు. ఎప్పుడు ఇప్పుడు బ్రతికింది బ్రతుకు కాదంట, సచ్చినాక నీ లెక్క నా లెక్క నా లెక్క కూడా పాడుతోళ్ళంట పాడి పాడి పాడైపోతారంట. పాడుతోళ్ళంట పాడి పాడి పాడైపోతారు, చెప్తోళ్ళంట చెప్పి చెప్పి చెడిపోతారంట. ఇప్పుడు బ్రతికింది బ్రతుకు కాదు, సచ్చినాక అసలు మొదలవుతుంది. ధనవంతునికి ఎప్పుడు మొదలైంది?
ధనవంతునికి ఎప్పుడు మొదలైంది? భూమి మీద ఉన్నంతసేపు ఆడిందే ఆట, పాడిందే, ఏం తినాలంటే తిన్నాడు, ఏం తాగాలంటే తాగిండు, ఏది చూడాలంటే చూస్తుండు, ఏది పట్టుకోవాలంటే పట్టుకుండు, ఏది మాట్లాడితే మాట్లాడరు. కానీ సచ్చినాక మొదలైంది. అక్క అన్నా అనుకోకు అనుకోకు, నేను ఆడిందే ఆట పాడిందే పాట, నేనేం చేసినా చెల్లుతుంది అనుకోకు. సచ్చినాక మొదలవుతుంది. అంత చెప్పనికి టైం లేదు. మనిషి జీవితం విలువయింది మరవకు కొడుక మరణం ఉన్నదని. హే మనిషి జీవితం విలువయింది మరవకు కొడుక మరణం ఉన్నదని. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. హే బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, సచ్చినాక అసలాట ఉంటది. హే పైలము కొడుక పాపము చెయ్యకురా, యేసేను నమ్ముకొని మంచిగా బ్రతుకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకురా. విచ్చలవిడిగా తిరుగుతున్నావు ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే సూస దేవుడే సయ్య ఉన్నాడు తోలు తీస్తాడు జాగ్రత్త కొడుక. హే సూస దేవుడే సయ్య ఉన్నాడు తోలు ఏం తీస్తాడు? ఏం తీస్తాడు? ఒక ఆమె నన్ను అడిగింది, క్యాసెట్ల పాట విన్నదేమో, ఏం రా గిట్ల రాసిన పాట, యేసుప్రభు దేవుడు తోళ్ళు తీస్తాడ్రా, తోళ్ళు తీస్తాంటే చర్చికి కూడా వస్తాడ్రా, యేసుప్రభు నన్ను నమ్ముకుంటాడ్రా, ఈ పాట క్యాసెట్లకి వెళ్ళి తీసేయరా, తీసేయకపోతే నీ మీద కేసు పెడతాను. తోళ్ళు తీస్తాంటే చర్చికి వస్తారమ్మా మీరు? ఎవరన్నా యేసుప్రభు నమ్ముకుంటారా? ఆమెకి ఏం చెప్పాలో నాకు అర్థం కాలే. బైబిల్లో ఏముంది? యేసుప్రభు దేవుడు పాపుల కోసం వచ్చిన దేవుడు, పాపులను ప్రేమించే దేవుడు, ఎంత ఘోర పాపినైనా. ఆమెకి ఏం చెప్పాలో నాకు అర్థం కాలే. అమ్మా ఈ పాట నీకోసం రాసిన పాట కాదు, నా కోసం నేను రాసుకున్నా, నన్ను తోలు తీస్తే నేను యేసుప్రభు నమ్ముకున్నా. మాది పల్లెటూరు, రేమనపల్లి అనే ఊరు. మా తల్లిదండ్రులు మమ్మల్ని పాలేరుకుంచేవాళ్ళు. 14 సంవత్సరాల నుంచే వ్యవసాయానికి పాలేరుకుంచేవాళ్ళు. పాలేరుకుంచుకున్న వాళ్ళు ఎట్టి చాకరీ చేపించేది, కష్టపెట్టేది, మామూలు కష్టం కాదు. వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని మా కాకయ్య నేను ఒక దగ్గరనే పాలేరుకుండే వాళ్ళం. వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని, దొరలను చంపేయాలని అడవిలోకి వెళ్ళిపోయిండు. నేను కూడా మా కాకయ్య బట్టి నేను కూడా ఈ దొరల పోరు తట్టుకోలేక, ఈ ఎట్టి చాకిరీ చేయలేక, నేను కూడా మా కాకయ్య మట్టి ఈ కందరగొట్టనికి, కోరస్ పాటలు పాడడానికి మా కాకయ్య వెళ్తాను. అట్లా వెళ్తూ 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 మా కాకయ్య నాకు ఈ నక్సల సిద్ధాంతం ఆకుపసరలాగా నూరిపోసిండు. వాళ్ళు చెప్పే మాటలు ఎట్లుంటాయంటే, వాళ్ళు చెప్పే మాటలకు 90 ఏళ్ళ ముసలాడు కూడా గోసి పెట్టుకొని చేతులున్న కర్ర తుపాకాన్ని కొరకాలనిపిస్తుంది. ఏటికేకం పెట్టి ఏ పుట్లు వండిస్తే ఎన్నడగా మెత్తకెరగరన్నా, నేను గంజులుగా మెత్తకెరగరన్నా, మనకు గంజులు కూడా మెత్తుకుంటుందారా? ఎప్పుడు పాంచం ధర బతికేనా, ఎప్పుడు కాళ్ళు మొక్త ధర బతికేనా? అరే మనం ప్రేమతో దేన్ని సాధించలేమురా, తుపాకీతో అన్ని సాధిస్తామని మా కాకే నాకు ఈ నక్సలిజం సిద్ధాంతం ఆకుపసరలాగా నూరిపోసిండు. నేను కూడా తుపాకీ దేవుడు అని తుపాకీ పట్టుకున్నా. అప్పటికి మా అమ్మ యేసు ప్రభు నమ్ముకుంది. మా అమ్మ యేసు ప్రభు నమ్ముకొని నా కొడుకు తుపాకీని వదిలిపెట్టి, నక్సలిజం పడ వదిలిపెట్టి, అడవిని వదిలిపెట్టి ఇంటికి రావాలని మా అమ్మ నా కోసం 40 రోజులు ఉపాసం చేసింది, 14 రోజులు ఉపాసం చేసింది, 12 రోజులు ఉపాసం చేసింది, 21 రోజులు ఉపాసం చేసింది, 7 రోజులు ఉపాసం చేసింది. ఎన్ని ఉపాసాలు చేసినా మారతలేను. అప్పుడప్పుడు 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మా అమ్మ దుడనికి వచ్చేది. మధ్యరాత్రి గోడ దుంకి తలుపు కొడితే మా అమ్మ తలుపు తీసేది. తలుపు తీసినాక వేడి వేడి అన్నం వండి పెట్టి అన్నం తిన్నాక నా కాళ్ళ మీద వాడు అడిసేది, వద్దు కొడుకా, వద్దురా, తుపాకి పట్టుకున్నాడు తుపాకి తెస్తాడు కొడుకా, యేసు ప్రభు నమ్ముకోరా కొడుకా అని ఊగ చెప్పేది. నేనన్నది ఈ ఆ దేవుడు నాకెందుకే, నాకు తుపాకే దేవుడు. ఏ దేవుడు? మా అమ్మ అనేది వద్దు కొడుకా, వద్దురా, నిన్ను అడవిలో కాల్సి చంపితే కాళ్ళకు తాడు కట్టి సచ్చిన కుక్కను గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తారు కొడుకా, కనీసం ముఖం కూడా చూసుకోనీకుండదురా, యేసు ప్రభు నమ్ముకోరా అని ఊగ చెప్పేది. ఎంత చెప్పినా యేసు ప్రభు నమ్ముకోలే. దేవుని దయ వల్ల పోలీసు వాళ్ళకు దొరికిన. ఓ కాలేజీలో కాలేజీ పిల్లలకు రౌండ్ వేసి నక్సలిజం ఇదంతా నూరిపోస్తున్నాం. పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని రౌండ్ వేసి మమ్మల్ని పట్టుకుర్రు. పోలీసు వాళ్ళకు దొరికితే, ఒకవేళ దొంగతనాలు చేసినోడు దొరికితే వాడు ఏమేమి దొంగతనాలు చేసిర్రో చెప్పేదాకా కొడతారు, వదిలిపెడతారు. మమ్మల్ని అట్లా కొట్టరు. మమ్మల్ని కొట్టనీకే నలుగురు ఉంటారు. మమ్మల్ని కొట్టనీకే 6 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. రక్తం బయటికి రావద్దు, ఎముకలు ఇరగొద్దు, పెళ్లి కొడుకుని చేస్తారు. పెళ్లి కొడుకుని చేస్తప్పుడు బట్టలు ఉంటాయేమో నలుగు పెడతప్పుడు దేంతో చేస్తారు అనుకున్న పెళ్లి కొడుకును లాఠీలతోటి కొట్టరు, కర్రలతోటి కొట్టరు. ఈ లారీ టైర్ ఉంటుంది కదా, ఈ లారీ టైర్ను చెప్పులు చేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అది క్రికెట్ బ్యాట్ లాగా చేస్తారు. ఆ టైర్ తోటి చేస్తారు పెళ్లి కొడుకును. దాంతోటి కొడితే రక్తం బయటికి రాదు, ఎముకలు ఇరిగాయి, ఈపు పూరిపినట్టు ఉబ్బుతుంది. కొట్టి కొట్టి ఒక మాటతో చెప్పాలంటే చెరుకుని పిండినట్టుగా పిండుతారు. కొట్టి కొట్టి ఒక గదిలోకి తీసుకెళ్తారు. ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, ముందు ఒక పోలీసు ఉంటాడు, వెనకొక పోలీసు బీరి సీసా పట్టుకొని ఉంటాడు, కాలి సీసా బీరి సీసా పట్టుకొని ఉంటాడు. ఈ పోలీసు ఆయన ఈ కాలు బట్టి లాగుతాడు, ఈ పోలీసు ఆయన ఈ కాలు బట్టి లాగుతాడు, వెనుకున్నోడు మధ్యలో సీసా పెడతాడు, ముందుండడం భుజాల మీదకి ఎక్కుతాడు. ఈ రెండు కాళ్ళను, చక్కగున్న కాళ్ళను ఇట్లా గుంజుకుంటా గుంజుకుంటా భూమికి టచ్ చేస్తారు. వాళ్ళు ఒత్తుతుంటే భూమి మీద ఉన్న 33 కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. నాకు 33 కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. కానీ అప్పుడు మా అమ్మ దేవుడు గుర్తుకొచ్చిండు. మా అమ్మ దేవుడు ఎవరో మీకు తెలుసు. మా అమ్మని చూడనీకి పోయినప్పుడు, మా అమ్మ నా మధ్యరాత్రి చూడనీకి పోయినప్పుడు నిండా ముసుకేసుకొని ప్రార్థన చేసేది. ప్రార్థనకు ముందు ఊకే సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం అని. ఈ పోలీసు వాళ్ళు ఒత్తుతుంటే స్తోత్రం మర్చిపోయినా, నాకు సుత్తేనే గుర్తుకుంది, సుత్తే. ఆ పోలీసు వాళ్ళు ఒత్తుతుంటే మొత్తుకుంటున్నా, సుత్తే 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 సుత్తే. ఆ పోలీసు వాళ్ళు ఇదేం సుత్తరా, ఏమయ్యా మా అమ్మ దేవుడు సుత్తే, ఇదేం దేవుడా కొత్త దేవుడు, కొత్త దేవుడే మా అమ్మ దేవుడు సుత్తే.
ఆ పోలీసు వాళ్ళ కడుపు చల్లగుండా, వాళ్ళు చల్లగా బతుక, వాళ్ళ భార్య పిల్లలు మంచిగుండా, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ చెప్పండి. మా అమ్మ 40 రోజులు ఉపవాసం ఉండి మారంటే మారినా, 14 రోజులు ఉపవాసం ఉండి మారంటే మారినా, 21 రోజులు ఉపవాసం ఉండి మారంటే మారినా, 12 రోజులు ఉపవాసం ఉండి మారంటే మారినా, ఎప్పుడు మారినా సుత్తే సుత్తే. ఈడు పక్షపాతం వచ్చినాడు ఎప్పుడు మారిండు? మంచిగున్నప్పుడు మారమంటే మారిండా? ఈడు రమ్మంటే గుడికి వచ్చిండా? నేను రామంటే వచ్చినా? అందుకని యేసు ప్రభు దగ్గర రానికి డబ్బన్న పోవాలి, జబ్బన్న. అందరూ శ్రమ వచ్చి బాధపడితే ఈ శ్రమల్లో ఈ దేవుడు నాకు దగ్గర అయ్యిండు. ఇప్పుడు తుపాకీని వదిలిపెట్టి, నక్సలిజం పాటలు వదిలిపెట్టి బైబిల్ పట్టుకొని ఏసయ్య పాటలు పాడుతున్నా. నేను తిరగని ఊరే లేదు. ప్రతిరోజు పల్లెటూళ్ళకి వెళ్తా, ప్రతిరోజు మీటింగ్లు చేస్తా. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు దేవుడు తోలు తీస్తాడా తీయడా? తీస్తాడా తీయడా? మీ అబ్బాయో మీ అమ్మాయో చెప్తినకపోతే ఒకసారి చెప్తావు, రెండుసార్లు చెప్తావు, మూడోసారికి నాలుగోసారి ఏమంటావు, నాలుగోసారి ఏమంటావు? అబ్బాయి నీ తోళ్ళు, అమ్మాయి నీ తోళ్ళు. మనం చెప్పు తినకపోతేనే మనం పిల్లలను తోళ్ళు తీస్తుంటాం. నా తోలు తీసిన దేవుడు నీ తోళ్ళు దైవసేకుడు చెప్తాడు, వద్దమ్మా ఆ మనసు మమత మనకు వద్దమ్మా, ఆ కార్తీక మనకు వద్దమ్మా, ఆ జబర్దస్త్ మనకు వద్దమ్మా. ఒకసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు, మూడుసార్లు చెప్తాడు, పదోసారి చెప్తాడు. నువ్వు లోబడకపోతే నీ కాలో చెయ్యి ఇరుస్తాడు. ఇరువంగానే కుయ్యి కుయ్యి అని గవర్నమెంట్ హాస్పిటల్కి వేసుకపోతారు. గవర్నమెంట్ వాడు ఇందులో సిమెంట్ పట్టేస్తారు. ఇంటికి వస్తారు, కాలు ఇట్లా మీదికి కడతారు. అప్పుడు సుత్తే సుత్తే. కొంతమందికి ఇట్లా కట్టాలి. అన్ని పరిస్థితులు మంచిగున్నప్పుడు నమ్మరాట నమ్మరు. అందుకని ఈ పాట రాసుకున్నా, తోలు తీస్తాడా తీయడా? యేసుప్రభు దేవుడు మర్యాదస్తుడే, మర్యాద తప్పితే మంచి ఆయన. యేసుప్రభు దేవుడు ప్రేమ స్వరూపే. విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే విచ్చలవిడిగా తిరుగుతున్నావు, ఎవరు చూడరని ఎగురుతున్నావు. హే సూస దేవుడే సయ్య ఉన్నాడు, తోలు తీస్తాడు జాగ్రత్త కొడుక. హే సూస దేవుడే సయ్య ఉన్నాడు, తోలు తీస్తాడు. ఏం తీస్తాడు? ఏం తీస్తాడు? తోలు తీయకమునిపే, పెళ్లి కొడుకు చేయకమునిపే, పక్షవాతం రాకమునిపే, కడపల 3 కిలో గడ్డ కాకమునిపే, క్యాన్సర్ రోగం కాకమునిపే నువ్వు మారదువుగాక. ఈ అవకాశం ఇచ్చిన దైవసేకులకు మా నిండు వందనాలు. Thank you.
Messiah Fellowship Church Vijayawada YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి.
మీరు వినుచున్న పాటలు, సాక్ష్యములు మరియు వర్తమానములు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మా Messiah Fellowship Church Vijayawada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు దీవించబడుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మీ స్నేహితులతోనూ మీ కుటుంబీకులతోనూ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేసి ఈ యొక్క సువార్త ఉద్యమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాము.